మీడియాలో చాలా సీరియస్ వార్తలతో పాటు కొన్ని చిన్న చిన్న వార్తలు ఆసక్తిని రేపుతూ ఉంటాయి. మనం గత వారం ఒక చిన్న వీడియో చేయడం జరిగింది. ఒక కమండలం 1000 కోట్ల రూపాయలకి కొనుగోలు చేయడానికి బయర్స్ సిద్ధంగా ఉన్నారంటూ పెనమలూరుకు చెందిన ఒక రైతును మోసం చేసి విజయవాడ ఓల్డ్ సిటీకి చెందిన ఒక డెకాయిట్ 3 కోట్ల రూపాయలు లేపేశాడు. కక్కుర్తున కమండలం అంటే ఇదే. కమండలం వాడు 1000 కోట్లని వాడు చెప్తే ఈయన నమ్మడం అనేది కూడా రాంగ్ కాన్సెప్ట్. కమండలం 1000 కోట్లకు కొనడం ఏంటి, వీడు చెప్పడం ఏంటి, వీళ్ళు నమ్మడం ఏంటి, 3 కోట్ల రూపాయలు సమర్పించుకోవడం ఏంటి? దాని మీద మనం వీడియో చేసాం, మంచి స్పందన వచ్చింది. తాజాగా తిరుపతి జిల్లా తొట్టంబేడు మండలం చెయ్యవరం గ్రామంలో ఒక మధుపాన ప్రియుడు, తాగుబోతు అనకూడదుగా, మధుపాన ప్రియుడు పాముని కొరికి కొరికి చంపాడు. కోపం వచ్చింది మధుపాన ప్రియుడికి. ఎందుకు? తాగి వెళ్తూ ఉన్న సమయంలో పాము అతన్ని కాటేసింది. 6 అడుగుల పాము అది కాటేసి ఇక వెళ్ళిపోయే సమయంలో పట్టుకున్నాడు దాన్ని. కోపం వచ్చింది మధుపాన ప్రియుడికి. నన్నే కరుస్తావా, నేను కరిస్తే బతకను అని చెప్పి అంటూ దాని తలకాయ మొత్తాన్ని కొరికి పడేశాడు. స్పాట్లో పాము చచ్చిపోయింది. శుభ్రంగా తలకాయనే పాముని వేరు చేసి పడేశాడు. ఇక వెళ్ళి మామూలుగా వెళ్ళి ఇంటికాడికి వెళ్ళి పనుకున్నాడు. నన్ను పాము గరిచినా పామే చావాలి, నేను పాముని గరిచినా పామే చచ్చిపోవాలని చెప్పి అంటూ వెళ్ళి ఇంట్లో పనుకున్నాడు. అర్ధరాత్రి సమయానికి కొంచెం ఆరోగ్యం విషమించడంతో ఇంట్లో వాళ్ళు గమనించి తిరుపతిలోని రుయా హాస్పిటల్కి తరలించారు. పాము అయితే ప్రాణాలు కోల్పోయింది, మరి మనిషి ప్రాణాపాయం నుంచి బయటపడే అవకాశాలు అయితే ఉన్నాయని చెప్తా ఉన్నారు డాక్టర్లు. కొంచెం హాస్పిటల్కి రావటం లేట్ అయినా ప్రాణాపాయం అయితే లేదని చెప్తూ ఉన్నారు. సహజంగా జర్నలిస్టులకి, కొత్తగా జర్నలిజంలో వచ్చేవారికి ఆ క్లాసులు తీసుకున్న సమయంలో కుక్క మనిషిని గరిస్తే వార్త కాదు, మనిషి కుక్కను గరిస్తే పెద్ద వార్త అని చెప్తారు. అలాగని పిచ్చి కుక్క 50 మందిని, 10 మందినో 20 మందినో స్వైర వ్యవహారం చేసి కాట్లు వేస్తే అది కూడా వార్తే. మనిషి కనుక కుక్కను గరిస్తే అది ఇంకా పెద్ద వార్త. అలాగే పాము మనిషిని గరిచిన వార్తే, మనిషి గనక పాముని గరిస్తే అది ఇంకా పెద్ద వార్త. ఈరోజు మీడియాలో ఈ వార్త చాలా విచిత్రంగాను ఉన్నా జరిగిన సంఘటన కాబట్టి ప్రతి ఒక్కరూ చర్చించుకుంటున్నారు. అయితే పాముని కాటేసిన మనిషి ఆరోగ్యంగా తిరిగి వస్తాడా లేదా అనేది 4-5 రోజుల్లో తెలిపోయింది. ఆ తర్వాత మరిన్ని వివరాలతో మరో వీడియోలో కలుసుకుందాం.